జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గెలిపించాలి ఎప్పుడెప్పుడని వాళ్ళ మొక్కలను ఆనందం చూస్తే తెలుస్తుంది సంక్షేమం ఏదైతే అభివృద్ధి అనే రెండు అంశాలు ఉన్నాయో ఐదు సంవత్సరాలు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న భారతదేశంలో ఉన్న ఏకైక వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పేది ఆ నేపథ్యంలోనే ఎన్నికల ఐదు సంవత్సరాలు చూసి అనేది ఒక ప్రత్యేకమైన ఎన్నికల్లో ఒక ప్రత్యేకత తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు మళ్ళీ ముఖ్యమంత్రిగా వారు వస్తారు వారు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఇంకా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రధానికి వారి తాలూకా జీవన విధానాన్ని పెద్ద ఎత్తున మార్పు చేస్తూ వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తూ వారు పిల్ల పాపకి విద్యలో ఒక నూతన అధ్యాయాన్ని ఎప్పుడు దేశంలో లేని విధంగా ఆయన తీసుకున్న ప్రయత్నం తప్పకుండా సంప్రకృతం అవుతారని ఆశిస్తున్నాను అయితే ఎన్నికల్లో చూసాను నేను ఎప్పుడు లేని విధంగా కొన్ని పత్రికలు కొంతమంది వ్యక్తులు కొన్ని ఫాల్స్ ఫేక్ దీన్ని మీడియాని ఉన్న టెక్నాలజీని ఆశ్రయించుకొని లేనిపోయిన సృష్టించి రాజకీయ రద్దు పొందుతామని ప్రయత్నం చేసిన సందర్భాలు ఉదాహరణకి ల్యాండ్ సైడ్ ల్యాక్ట్ కానీ లేదు అంటే ఏదైతే ఇస్తున్న దబ్దాలకి ఇస్తున్న బీబీటీలో వాటితో చేసిన ప్రయత్నాలు కానీ ఎంతెందుకండి ఎంత ైతికి ఉంటే నిన్నటి రోజున వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించాను నేను వచ్చి పార్టీకి రాజీనామా చేశాను నాది తక్షణం అంగీకరించండి అని చెప్పి ఎంత దౌర్భాగ్యం అండి ఎంత ధైర్యం ఆ వ్యక్తికి పంపించే వ్యక్తులకి నేను నేను మళ్ళీ సిపి రాత్రి వచ్చి కంప్లైంట్ చేసి ఇరవై మూడు ఛానల్స్కి వచ్చి చెప్పి ఏంటిది అంతా నా అంతా నేను చెప్పినంత అనే పరిస్థితి జరిగింది ఆలోచించింది ఏ విధంగా ఉన్నదని అదే చూద్దాను ఇది ఎలాంటి సాంప్రదాయ ఎన్నికల్లో మంచిది కాదు పక్షాలు ఉందాగా వారు చేసిన పని చెప్పుకొని తెలుసుకోవాలి కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు తప్పుడు విధానాలు తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఎంత వచ్చి మీరు నమ్మి పెడతారు ఇది చాలా తప్పు చెప్పింది మన మనం చేస్తూ ఇంకా సాయంత్రం ఆరు వరకు ఉంది కాదు ప్రతి ఒక్కరూ కూడా ఫోటోకి వినియోగించుకోవాలని రాష్ట్ర సభ్యులతో మీరు కూడా భాగస్వామ్యం కావాలని అందరినీ కోరుకుంటున్నాను ఏం సార్ చూశాను ఆయన ఆయన వ్యాఖ్యల్ని నేను ఏదో కామెంట్ చేశానని ఎస్ నేను ఇప్పటికీ ఇష్టగలుగుతున్నాను ఆయన మా మా పార్టీ తరఫున మా ఆయన వచ్చి ప్రయత్నం చేసినప్పుడు ఇప్పుడు చే ప్రయత్నం చేసినప్పుడు ఆయన లాజిక్ లేటు ఆయన జముక్ లేటు ఆయన వ్యవహార చేయటం మాకు పొత్తుగా ఆ విధంగా తెలిసిపోతుంది ఎన్నికలంటే ప్రజా సంబద్ధంగా సిస్టమ్లో వెళ్ళాలి కానీ సిస్టమ్ డివైడ్ చేసి సిస్టమ్ చేసుకుని ప్రజలు మబ్బు ఫిట్ చేద్దామంటే ఎంతకాలం కూడా ఉండదు అందుకే ఆ రోజు కూడా మా ముఖ్యమంత్రి గారు నేను కరా ఖండిగా ఏదైనా నేను నాకు అభిప్రాయాన్ని నేను నమ్మకాన్ని నా అమ్మగా అమ్మ చేయకుండా ఉన్న ఏదైనా చెప్ తప్ప మీరు ఇచ్చిన సలహా సూచనని పంటగా పార్టీలో నేను తయారు అని చెప్పి చెప్పాడు నేను ఇంట్లో చూశాను ఆయన తర్వాత కామెంట్స్ ఎంతసేపు ఆ టీవీలో ముఖ్యమంత్రి కానీ నన్ను ఆడిపోసుకున్న తప్పకే ఉంది ఆయన తోడొచ్చి రవిప్రకాష్ దొందు దుందు ఒకటే కేటా క్రెడిబిలిటీ ఉంది అవి ఉంది అతని క్రెడిబిలిటీ ఉంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇచ్చేసి ఎందుకు మళ్ళీ రోడ్ల మీద వచ్చాడు లేదనే కదా జిమ్ కన్నాళ్ళు సాగదండి జిమ్కర్తోని వీరితో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో వచ్చి సాగదు ఇప్పుడు వాస్తు దగ్గరగా ఉంటాయని ఇంకా ఏర్మాట వచ్చిన తర్వాత ఇంకా రాబోయే ప్రభుత్వాలు ఏదైనా సరే ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటేనే మనకు ఎటువంటి మాట నిలబెట్టకపోతే మనకు లేదు అనేది కరెక్ట్గా తెలిసాడు ఏమో ఓకే అసలు అండి ఓటు హక్కుని ఫండమెంటల్ రైట్గా ఇచ్చింది ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి మన రాష్ట్ర అభివృద్ధిని మన ప్రాంతాభివృద్ధిని మన కుటుంబ అభివృద్ధిని చూసే వ్యక్తుల్ని